నమస్కారం, ఎస్వీ న్యూస్ కి స్వాగతం. నా పేరు లక్ష్మి.
శ్రీమతి వంగలపూడి అనిత గారు హోం విపత్తు నిర్వహణ శాఖ మంత్రిగా ఈరోజు బాధ్యతలు చేపట్టడం జరిగింది. సెక్రటేరియట్ రెండో బ్లాక్లోని తన ఛాంబర్లో అధికారులు తన కుటుంబ సభ్యుల సమక్షంతో ఈ బాధ్యతలు చేపట్టడం జరిగింది. పలువురు పోలీసు ఉన్నతాధికారులు వారికి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. హోంశాఖ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తామని ఆమె తెలిపారు.
ఈ ప్రోగ్రాం సక్సెస్ చేస్తున్నారు. ఈ బాగా జరిగిందంటే ఘనత మాది కాదు, మీదే, మీ వల్ల జరుగుతుంది. అలాగే రేపు ఈ కార్యక్రమాలు కూడా బాగా జరగాలని మీ సహకారం అందించాలని కోరుచున్నాను. మరి మెయిన్ దీని గురించి ఆబ్జెక్ట్ మా సెక్రటరీ గారు మాట్లాడతారు.
నమస్కారాలు అందరికీను. నా పేరు K Kameswararao, Numismatic and Philatelic Society of Visakhapatnam సెక్రటరీగా ఉంటున్నాను. ఈ ప్రదర్శనని లయన్స్ క్లబ్ ఆఫ్ విశాఖపట్నం మరియు Numismatic and Philatelic Society of Visakhapatnam జాయింట్గా కండక్ట్ చేస్తున్నాం. ఈ ప్రదర్శనలో Visakhapatnam, Vizianagaram, Srikakulam, East Godavari, West Godavari, Krishna district నుంచి నాణాలు, తపాలా బిళ్ళల సేకరణ తాలూకా వ్యక్తుల్ని తీసుకొచ్చి వారి యొక్క పర్సనల్ కలెక్షన్ని ప్రజలకు ప్లస్ విద్యార్థులకు అవగాహన కల్పించుటకు, దీని నుండి విజ్ఞానాన్ని విద్యార్థులు పొందుటకు ఈ ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నాం. రేపు సాయంత్రం 5 గంటలకు ఇనాగ్రేషన్ జరుగుతుంది. ఎల్లుండు అవతల నాడు 2 డేస్ పిల్లలకి ప్రజలు వచ్చి తిలకించవలసిందిగా కోరుచున్నాం. ఈ ప్రదర్శనలో శాతవాహనులు, ఇక్ష్వాకులు, కుషాన్స్, చేర, చోళ, పాండ్య, గడియ ఆ రాజుల తాలూకా బంగారు వెండి నాణెములు, స్వతంత్ర సంస్థానాలు, భారతదేశంలో 120 సంస్థానాలు, అందులో 65 సంస్థల తాలూకా అన్ని నాణెములు, బ్రిటిష్ వారు చలామణి చేసిన భారతదేశంలో ఉన్న కానీ ఆ దమ్మిడీ నుంచి రూపాయి వరకు, అదే కాకుండా ఇతర దేశాల్లో విడుదల చేసిన ఆస్ట్రేలియా వారు 1 కేజీ వెండితో తయారు చేసిన $30 విలువైన వెండి నాణాన్ని ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నాం. రిజర్వ్ బ్యాంక్ వారు ప్రత్యేక సందర్భంలో విడుదల చేసిన 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు అన్ని నాణెములు మరియు బంగారు నోట్లు, బంగారు స్టాంపులు ఈ ప్రదర్శనలో ఏర్పాటు చేస్తున్నాం. ఇదే కాకుండా మరికొన్ని స్పెషలైజేషన్స్ కూడా తేడానికి ప్రయత్నిస్తున్నాం, అవి కూడా వస్తారు. మీరందరూ వచ్చి ఈ ప్రదర్శన తిలకించి మీ పత్రికల ద్వారా, టీవీ ఛానల్ ద్వారా ప్రచారం చేసి నలుగురికి ఉపయోగపడతారని కోరుతున్నాం.
టైమింగ్ ఎలా సార్ ఇది?
ఉదయం అంటే రేపు ఇనాగరేషన్ 5 o'clock inauguration నుంచి 7 దాకా ఉంటుంది. శనివారం నాడు ఉదయం 10 నుంచి 7 గంటల వరకు అండి. ఆదివారం ఉదయం 10 నుంచి 5 గంటల వరకు. 5 గంటలకు వేలరీతులు మొదలవుతుంది.
సార్, నాణ్యాల సేకరణ కార్యక్రమంలో ఎంతమంది పాల్గొంటున్నారు?
సుమారు 30 మంది అండి.
30 మంది.
ఇప్పుడు నేను చెప్పిన డీటెయిల్స్ అన్నీ మీకు ప్రెస్ నోట్ ద్వారా కూడా మీకు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మా సంస్థ వైస్ ప్రెసిడెంట్ వెంకటేశ్వర గారు మాట్లాడతారు. మాట్లాడండి, చెప్పండి.
నా పేరు వెంకటేశ్వర్లు. ఈ సొసైటీలో
ఇస్తా.
లైఫ్ మెంబర్గా ఉన్నాను. నేను 1973 నుంచి ఫిలాటలిస్ట్గా ఉన్నాను. స్టాంప్స్ అవి కలెక్ట్ చేస్తున్నాను. నాకు మెయిన్ ఆబ్జెక్ట్ ఏంటంటే ఇండియన్ స్టాంప్సే ఎక్కువ కలెక్ట్ చేస్తుంటాను.
అలాగా
అంతేకాకుండా ఇలాంటి ఎగ్జిబిషన్స్ పెట్టడం వల్ల పిల్లలలో ఒక అవగాహన ఏర్పడుతుంది.
బీచ్ అనాలజీ.
విజ్ఞానం కానీ, దాని గురించి కానీ, what is what అనేది, సైన్స్ కానీ సోషల్ కానీ ఏదైనా అంటే మనకి ప్రత్యేకంగా వాళ్ళ పిల్లలకి మనం చెప్పడానికి, ఏదైనా ఎడ్యుకేట్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది అన్నమాట.
మైకిల్ పడిపోతాయి. ఇలా ముందుకు వచ్చండి, ఇంకా ముందుకు వచ్చి పర్లేదు, ఎవరు లేరు కదా.
అందుకే ఇలాంటి ఎగ్జిబిషన్స్ మేము ఎవ్రీ 2 ఇయర్స్ కానీ 4 ఇయర్స్కి చేస్తున్నాం, అంటే అఫీషియల్గా. అలా కాకుండా మేము ఇండివిజువల్గా కూడాను స్కూల్స్లో కూడాను వాళ్ళు ఎప్పుడు స్కూల్ వాళ్ళ ప్రిన్సిపాల్స్ వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఎప్పుడైనా అడిగితే ఏ రోజు అంటే ఆ రోజు త్రూ అవుట్ ఆంధ్ర కానీ లేదంటే ఎక్కడైతే అక్కడ మేము రెగ్యులర్గా చేస్తాం. లేదంటే వాళ్ళ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ కానీ అలాంటి అవుతున్నప్పుడు కూడా మేము రెగ్యులర్గా వెళ్ళి పార్టిసిపేషన్ చేసి ఆ పిల్లలకు కూడా ఎంటర్టైన్ చేయడమే కాకుండా వాళ్ళకు కూడా ప్రోత్సాహం చేస్తాం. సో మీరు అందరూ ఆ రోజు.